బ్యాక్. తెలంగాణలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఆదివారం కురిసిన భారీ వర్షానికి Mahabubabad జిల్లాలో రైల్వే ట్రాక్ పూర్తిగా కొట్టుకుపోయింది. Kesamudram ఇంటికన్నే మార్గంలో ఉన్నటువంటి ట్రాక్ పూర్తిగా ధ్వంసమైంది. వరదలతో ట్రాక్ కింద ఉన్న కంకరంతా కొట్టుకుపోయింది. దీంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అప్రమత్తమైన రైల్వే శాఖ అధికారులు నిన్నటి నుంచి ట్రాక్ పునరుద్ధరణ పనులు కొనసాగిస్తూ ఉన్నారు. అయితే వరద ప్రవాహం కంటిన్యూ అవుతుండటంతో పునరుద్ధరణ పనులకు ఆటంకం ఏర్పడుతోంది. ట్రాక్ పునరుద్ధరణ వరకు రైళ్ల రాకపోకలను రద్దు చేశారు అధికారులు. ఇప్పటికే ఏపీ తెలంగాణ బోర్డర్లో రోడ్లు ధ్వంసం కాగా రైల్వే ట్రాక్ కూడా దెబ్బతినడంతో తెలుగు రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఆదివారం కురిసిన భారీ వర్షాలకు Mahabubabad జిల్లాలో రైల్వే ట్రాక్ పూర్తిగా కొట్టుకుపోయింది. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ అశోక్ సిద్ధంగా ఉన్నారు. అశోక్, ఏమిటి పరిస్థితి? ఎంత వేగవంతంగా పునరుద్ధరణ పనులు జరుగుతూ ఉన్నాయి? అధికారులు ఏం చెప్తూ ఉన్నారు?
రమణ, మనం చూస్తున్నాం మన వెనకాల కనిపిస్తున్నటువంటి Mahabubabad జిల్లా Kesamudram దగ్గర ఉన్నటువంటి ఇంటికన్నా సమీపం గ్రామంలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ మొత్తం రైల్వే ట్రాక్ డబుల్ లైన్ ఇది గాల్లో తేలి ఆడుతుంది. అత్యంత ప్రమాదం తప్పినటువంటి ప్రాంతం ఇది. అయితే ఈ జరిగినటువంటి ఘటన వల్ల మొత్తం దేశవ్యాప్తంగా రైళ్లకు సంబంధించి రాకపోకల్లో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నిన్న సాయంత్రం నుంచి కూడా ఏదైతే ఈ పనులకు సంబంధించి ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం అయితే 15 జేసీబీలు ఇటాచీలకు సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున టిప్పర్లు, 1500 మంది వివిధ ఎలక్ట్రిసిటీ కావచ్చు, రైల్వే ఎంప్లాయీస్ కావచ్చు, కాంట్రాక్టర్ సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ప్రస్తుతం పనులు చేస్తున్నారు. మనం చూస్తున్న మొన్న మొదలైనటువంటి వర్షాల ప్రభావం వల్ల ఇటు ప్రధానంగా Mahabubabad జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, అలాగే సూర్యాపేట జిల్లాలో వర్ష ప్రభావం తీవ్రంగా ఉంది. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే మోతేలో మాట్లాడారు. ప్రస్తుతం అయితే నాయకుని కూడా చేరుకున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇతర మంత్రులతో కలిసి ప్రస్తుతం నాయకుడంగూడెం దగ్గర పాలేరు బ్రిడ్జ్ కావచ్చు, ఇతర ముంపు ప్రాంతాలను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలిస్తున్నారు. మనం చూసినట్టయితే ప్రధానంగా ఏదైతే మొన్న సాయంత్రం నుంచి కురిసినటువంటి వర్షాల వల్ల ప్రస్తుతం ఇంతపాటి నష్టం జరిగింది. దాదాపు ప్రాథమిక అంచనా ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారం 5,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది. ప్రధానంగా Mahabubabad జిల్లాలో Kesamudram, ఇటు డోర్నకల్ కావచ్చు, అలాగే మరిపెడ బంగ్లా కావచ్చు, నెల్లికుదురు, ఇందుగుర్తి, ఇలా ఈ మండలాలకు సంబంధించి పెద్ద ఎత్తున భారీ వర్షం కూడా, అలాగే దీనికి తోడు ఖమ్మంలో అటు సూర్యాపేట ప్రాంతంలో. సో ఈ వర్షం అంతా నీరు కూడా ఆకేరు వాగు ద్వారా అటు మున్నేరు, పాలేరు వాగుల ద్వారా అటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని కూడా మొత్తం జల దిగ్బంధం చేశాయి. ఏకంగా రోడ్డు కూడా కొట్టుకుపోయింది. అటు రహదారి మార్గంలో రోడ్డు కొట్టుకుపోయింది, ఇటు రైల్వే మార్గానికి సంబంధించి మనం చూస్తున్నటువంటి విజువల్స్ చూస్తున్నాం, ఇక్కడ కూడా కొట్టుకుపోయింది. గతంలో ఎప్పుడైనా ఈ విధంగా ఇక్కడ మనం చూడొచ్చు, వందలాది ఎకరాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇసుక మేటలు వేయడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి రైతులు కొంతమంది ఉన్నారు. ఎప్పుడైనా ఇంత వర్షం చూసిరు ఎప్పుడన్నా?
ఎన్నో లేదు, ఎన్నో ఈ సంవత్సరం ఆ మోరీలు చేపట్టే పోయింది.
ఏ మోరి?
పెద్ద ఆట కొత్త కొత్త మోరీలు పోసిర్రు. ఆ మోరీలు చేపట్టి ఆటం అయ్యి నీళ్ళు ఇటు కట్టదయ్యింది.
ఎందుకు ఆ మోరి రైల్వే లైన్ కోసం వేస్తారు కదా అది
రైల్వే కోసం కానీ దానికి మొత్తం కూలి దానికి నెడదాన్ని చేసిర్రు.
కూలగొట్టిరా?
కూలగొట్టలే.
ఇప్పుడు మీ మేట వేసింది ఇక్కడ,
మేటేసింది. మేటేసి ఆ వరద చేయబట్టే మేట కట్టింది మొత్తం. అవతల పక్క కూడా పొలం, అది కూడా పొలమే.
సో మనం చూడొచ్చు రమణ, మొత్తంగా చూసినట్టే 2 రోజుల భారీ వర్షాలతో దాదాపు 25-30 సెంటీమీటర్ల వర్షం కురిసినటువంటి ఈ ఎఫెక్టెడ్ ఏరియా అంతా కూడా వర్షం అంతా ఒక గ్రామం నుంచి ఒక గ్రామం, మండల కేంద్రాల నుంచి అంతా కూడా కనెక్టివిటీ పెంచుకుంటూ పోతూ మొత్తం వరద బీభత్సం అయితే సృష్టించింది. మనం చూసాం నిన్నటి నుంచి కూడా ఏదైతే మున్నేరు వాగు ఖమ్మం దగ్గర ఉధృతంగా ప్రవహించింది. అనేక మందిని లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన వారిని కూడా నిరాశ్రయం చేసింది. మరోవైపు చాలా మంది కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికినటువంటి పరిస్థితి, కొంతమంది రక్షించాలని చెప్పేసి కోరినటువంటి పరిస్థితి. చాలా చోట్ల కూడా మరిపెడ బంగ్లా దగ్గర డోర్నకల్ ఆ సమీపంలో కారులో వెళ్తున్నటువంటి తండ్రి కూతురు కూడా వరద మూటిలో ఆకేరు వాగు ఉధృతిలో కొట్టుకుని పోయి చనిపోయారు. వాళ్ళ తర్వాత కోదాడలో 2 మృతదేహాలు లభించాయి. సో ఇంకా మృతదేహాలు ఇంకేమైనా లభిస్తాయా అన్నటువంటి కోణంలో చూసినట్టయితే ఖచ్చితంగా నష్టం ఇంకా అంచనా వేయలేకపోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా 2 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాలైతే అపార నష్టమే మిగిల్చాయి. దాదాపు 5,000 కోట్ల రూపాయల నష్టం జరిగినట్టుగా అంచనా వస్తుంది. ఇప్పటికైతే సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. అటు సూర్యాపేట జిల్లా కావచ్చు, ప్రస్తుతం ఖమ్మంలో పర్యటిస్తున్నారు. రేపు Mahabubabad జిల్లాలో కూడా పర్యటించే అవకాశం ఉంది. ఎక్కడికక్కడ కూడా మంత్రులు సహాయ కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నారు. పంట నష్టం వేయడానికి కూడా అంచనా వేయడానికి ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. మొత్తంగా చూసినట్లయితే మొన్న సాయంత్రం నుంచి కురిసినటువంటి వర్షాల వల్ల ఇటు Mahabubabad జిల్లా, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, పొలాలు కావచ్చు, ఇసుక మేట వేసినటువంటి పరిస్థితి కావచ్చు, సో ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు కావచ్చు, సో మొత్తంగా అయితే తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం అయితే వాటిల్లినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ప్రధానంగా మరిపెడ బంగ్లా ఇక్కడ Kesamudram దగ్గర ఉన్నటువంటి ఈ రైల్వే లైన్ గా చూసినట్లయితే చాలా ప్రమాదం. ఆ దక్షిణ ఎక్స్ప్రెస్ కావచ్చు, సంగం ఎక్స్ప్రెస్ కావచ్చు, మొన్న అర్ధరాత్రి చాలా ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నుంచి కూడా మొత్తం వాటర్ అంతా కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ వర్షాలు కురిశాయి. సో దీనికి తోడు కాంట్రాక్టర్ ఏదైతే నిర్మాణంలో ఉన్నటువంటి కల్వర్ట్ బ్రిడ్జ్ చూస్తున్నాం, అక్కడ పనులు చేసేటువంటి క్రమంలో ఏదైతే కాంట్రాక్టర్ సరైన విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల నీరంతా ఓవర్ఫ్లో కావడం, ఆ ఓవర్ఫ్లో అయినటువంటి నీరంతా కూడా రైల్వే ట్రాక్ నుంచి ఇటువైపు మనం చూస్తున్నటువంటి ఈ వైపు రావడం, సో ఆ క్రమంలోనే రైల్వే ట్రాక్ అంతా కూడా కొట్టుకుపోయింది. సో 2 లైన్లకు సంబంధించి రైల్వే పట్టాలు గాల్లో తేలుతున్నాయి. సో ఈ పనులకు సంబంధించి యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలు పెట్టారు. రేపు సాయంత్రం కల్లా పనులు పూర్తయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. మరోవైపు వర్షం ప్రస్తుతం మళ్ళీ కంటిన్యూ అవుతుంది కనుక మరో ఎల్లుండి వరకు అయితే పూర్తి స్థాయిలో ఈ రైల్వే ట్రాక్ అందుబాటులోకి వస్తుంది. మరోవైపు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి కూడా ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే పునరుద్ధరించారు. సో కొన్ని చోట్ల గ్రామాలకు సంబంధించి రోడ్డు కనెక్టివిటీ ఫెయిల్ అయిపోయింది. సో వాటిని సరిచేసే క్రమంలో అధికారులు ప్రధానంగా మరిపెడ బంగ నుంచి Mahabubabad వెళ్ళేటువంటి హైవేకి సంబంధించి పూర్తిగా దెబ్బతింది ఆకేరు వాగు వల్ల. సో అక్కడ కూడా పూర్తిగా సహాయ కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ 3 జిల్లాలకు సంబంధించి నష్టమైతే అపారంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Ramana.
Okay, thank you Ashok.